ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కెమెరా ఎందుకు అమ్మేస్తున్నానో తెలియాలంటే నేను అసలు ఈ కెమెరా ఎందుకు కొన్నానో మీకు తెలియాలన్నమాట. చిన్నప్పటి నుంచి ఫోటో ఎడిటింగ్ అన్నా కానీ ఫోటోగ్రఫీ అన్నా కానీ చాలా ఇష్టం అనమాట. అప్పుడు నేను ఒక ఛానల్ని ఫాలో అవ్వడం మొదలుపెట్టాను అనమాట. ఆ ఛానల్ పేరు ఎన్ఎస్బి పిక్చర్స్. ఆ క్రియేటర్ పేరు నీరజ్ శర్మ, చండీగఢ్లో ఉంటాడు ఈయన. ఇప్పుడు నేను ఫాలో అయ్యేటప్పటికి అతనికి one above one lakh subscribers ఉంటారనమాట. ఆయన day by day every morning నైన్కి వీడియో అప్లోడ్ చేసేవాడు. ఈ వీడియో నేను ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు చూద్దాం, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు చూద్దాం అనేటట్టు ఉండేది. ఈయన ప్రజెంటేషన్ కానీ, స్టోరీ టెల్లింగ్ కానీ, వీడియో ఎడిటింగ్ కానీ, ఆ క్లిప్స్ చూడటం, యాడ్ ఆన్ చేయడం, ఆ క్లిప్స్ యాడ్ ఆన్ చేయడం, కట్స్ కానీ, ట్రాన్సాక్షన్లు కానీ, ఇవన్నీ నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించేది. ఆ వీడియో క్రియేటర్ దగ్గర నుంచి ఏదో నేర్చుకోవడం కాదు, ఇలా చేయాలి వీడియో, ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలి అని చెప్పి టైం అంతా నేను అక్కడే దెబ్బడేసాను అనమాట. క్వాలిటీ వెనకాల పరిగెడదామని చెప్పి నేను ఇప్పుడు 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 స్టార్ట్ చేశాను కాంటెంట్ క్రియేట్ చేయడం. అది ఏదో చిన్న దాన్ని ఏమంటారు, ఏదో చిన్న పగ, కోపం ఇలాంటి దాంతో స్టార్ట్ చేశాను అనమాట. ఇది పక్కన పెడితే వీడియోలోకి వెళ్ళిపోతే, ఆ ఛానల్ నేను వన్ ల్యాక్ ఉన్నప్పుడు ఫాలో అయ్యానని చెప్పాను కదా. నేను అలా చూస్తూ చూస్తూ ఉండగానే channel one million plus subscribers పెరిగిపోయారు. ఒకరోజు ఏం జరిగిందంటే ఛానల్కి కాపీరైట్స్ పడి ఆయన ఛానల్ మొత్తం టర్మినేట్ అయిపోయింది. అది కూడా ఏదో కాపీ కొట్టిన కంటెంట్ వల్ల దీనివల్ల కాదు, ఫోటోషాప్ క్రాక్ వర్షన్ని డిస్క్రిప్షన్లో పెట్టడం వల్ల కాపీరైట్స్ పడి ఛానల్ మూడు కాపీరైట్స్ పడి ఛానల్ డిలీట్ అయిపోయింది. డిలీట్ అయిపోయింది. ఒక ఫుల్ టైమ్ యూట్యూబర్ అయితే ఏం చేస్తాడు, మళ్ళీ ఇంకో ఛానల్ క్రియేట్ చేసుకుని మళ్ళీ దాంట్లోనే కాంటెంట్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తారనమాట. అంతే కదా ఎవరైనా. ఇప్పుడు ఛానల్ డిలీట్ అయిపోయింది, మళ్ళీ N S B pictures two point two అని పెట్టి ఒక ఛానల్ రిలీజ్ చేశాడు. వన్ వీక్లోనే వన్ ల్యాక్స్ వచ్చి సబ్స్క్రైబర్స్ వచ్చారు. బుర్రపాడు నాకు అప్పుడు అనిపించింది లోపల ఏదో, అరే ఒక పర్సన్ ఎంత లవ్ చేస్తారు ఆడియన్స్ అని చెప్పి. అప్పుడెప్పుడో ఫిక్స్ అయిపోయాను. ఫిక్స్ అయిపోయి కెమెరా కొన్నాను నేను, Canon two hundred D mark two same camera. ఆ క్రియేటర్ కూడా బిగినింగ్లో ఇదే యూస్ చేశాడు. ఛానల్ డిలీట్ అయిపోయిన తర్వాత కూడా ఈ కెమెరా యూస్ చేశాడు అప్పటి వరకు. తర్వాత ఆయన ఏదో కెమెరా తీసుకున్న దాని పేరు నాకు సడన్ సడన్గా గుర్తు రావట్లేదు. ఈ కెమెరా తీసుకుని నేను కాంటెంట్ క్రియేషన్ స్టార్ట్ చేద్దాం, ఫోటోగ్రఫీ అండ్ ఫోటో ఎడిటింగ్ దీని మీద చేద్దాం అనుకున్నాను అనమాట. దాని మీద అని చెప్పి ఫోటో ఎడిటింగ్ మీద ఒక ఛానల్ పెట్టాను. ఈలోపు ఏఐ వచ్చింది మొత్తం. అంటే ఇప్పుడు మాన్యువల్గా ఫోటో ఎడిటింగ్ చేద్దాం, వీడియో ఎడిటింగ్ చేద్దాం అని చాలామందికి మైండ్లో ఆ థాట్ పోయింది. దాని గురించి చెప్తే ఇంకా ఆడియన్స్ ఏముంటారు, చూడరు కదా. సో నాకు ఈ కెమెరాతో పని లేదు ప్రజెంట్. సో దానికే నేను ఈ కెమెరా అమ్మేస్తున్నాను అనమాట. మొహాన్ని జెమినైలో అప్లోడ్ చేసి ప్రాంప్ట్ ఇచ్చితే దానికి కావాల్సినట్టుగా మ్యానిపులేట్ చేసేస్తుంది, ఎంత న్యాచురల్గా చేస్తుంది సినిమాటిక్గా. ఇంకా అది చూడగానే నాకు కూడా ఇంట్రెస్ట్ పోయింది ఫోటో ఎడిటింగ్ మీద, ఫోటోగ్రఫీ మీద. తర్వాత నేను ఇప్పుడు ఇప్పుడు చూసుకో ఇప్పుడు చూస్ చేసుకున్న కాంటెంట్ ఈ ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అది చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఎవరైనా ఉంటే నేను కెమెరాతో మాట్లాడలేకపోతున్నానని చెప్పి సోలోగా కాంటెంట్ క్రియేషన్ స్టార్ట్ చేశాను అనమాట. చేస్తే ఒక చోట ఫిక్స్ చేసిన కెమెరా కుదరదు కదా, ఒక చోట హెడ్ ఎగిరిపోవడం, కాళ్ళు చేతులు ఎగిరిపోవడం ఇలా జరుగుతుంది కెమెరాతో అయితే. సో దాని గురించి నేను D J Osmo Pocket three camera book చేసుకున్నాను అనమాట, ఫేస్ ట్రాకింగ్ ఈ ఆప్షన్ ఉన్నదని చెప్పేసి. సో అందుకే ఈ కెమెరాని అమ్మేసి దీనికి ఈఎంఐ కట్టుకోవాలి కదా, అందుకే అమ్మేస్తున్నాను అనమాట నేను దీన్ని. సో స్టోరీ అది. That's it for this video guys. Thank you for watching. Bye bye.